శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ గురుగ్రహం మీ జీవితంలో ఎటువంటి ఎనర్జీని రిలీజ్ చేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందా, నెగిటివ్ ఎనర్జీని ఇస్తుందా, according to your birth chart అనమాట. సో ఇక్కడ ఏంటంటే నాకున్న పరిజ్ఞానంలో నేను నేను స్టడీ చేసిన కొన్ని పాయింట్స్ మీకు చెప్పాలనుకుంటున్నానండి. సో that మీరు మీకు మీరుగా అనాలిసిస్ చేసుకోవడానికి వీలవడానికి షార్ట్ కట్లో నేను చెప్పాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నేను ఏమైనా మిస్టేక్ చెప్తే, ఏమైనా బై మిస్టేక్ ఏమైనా రాంగ్ చెప్తే అది నా మిస్టేక్ అయితే తప్పించి శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. సో చాలామంది ఏంటంటే అడుగుతూ ఉంటారు కదండి, అసలు తెలుసుకోవాలని కూడా అనుకుంటారు, నాకు ఈ గ్రహం మంచి చేస్తుందా, నాకు ఈ ఈ గ్రహం చెడు చేస్తుందా, లేకపోతే నాకు వచ్చే దశ మంచి చేసిద్దా లేదంటే చెడు చేసిద్దా. సో ఇక్కడ నేను మీకు కొన్ని క్లూస్ ఇవ్వాలనుకుంటున్నానండి. సో that ఇప్పటి వరకు మీకు ఎలా మీకు ఇప్పటి వరకు ఈ గ్రహం మీకు ఎట్లా మీతో బిహేవ్ చేసింది, ఆర్ మీకు దానికి సంబంధించిన కారకత్వాల్లో మీకు పాజిటివ్గా ఇచ్చిందా నెగిటివ్గా ఇచ్చిందా, ఒక అవగాహన అయితే ఖచ్చితంగా ఈ వీడియో ఎండ్ అయ్యేసరికి మీకు వచ్చిద్దండి. దాన్ని బట్టి మీకు మీరే ఇంకా బాగా డీప్గా అనాలిసిస్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ప్రతిసారి మీకు ఆస్ట్రాలజర్స్ అవైలబుల్లో ఉండరు కదండి, వెళ్ళాలన్నా కూడా మరి వాళ్ళకి టైం మీకు ఇవ్వాలంటే దానికి మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుందిగా, వాళ్ళు బతకాలి, వాళ్ళు బిల్స్ పే చేసుకోవాలి కదండి. సో ఇక్కడ నేనేంటంటే నాకున్న అవగాహనలో నేను కూడా మీరు ఎవ్రీ టైం నా దగ్గరకు వచ్చినా సరే నేను చెప్పలేను కదా. సో మీకు ఫైనల్గా కొన్ని థింగ్స్ చెప్పాలనుకుంటున్నాను, దీన్ని బట్టి మీకు మీరుగా అనాలిసిస్ చేసుకోవడానికి వీలవుతుంది అనండి. నేను ఇది సైకలాజికల్ వేలో చెప్తున్నా, ఫల విశ్లేషణ కాదండి. సో ఇక్కడ ఈరోజు మనం గురుగ్రహం గురించి ఈ సిరీస్లో ఇప్పుడు మనం గురుగ్రహం గురించి చెప్పుకుంటున్నామండి. సో జాతకంలో ఒక గురువు గురువు కనుక పాజిటివ్ ఎనర్జీ మీకు ఇవ్వాలి అని అనుకుంటే ఎట్లా ఉంటుంది అదంటే మీకు మంచి గుడ్ బిలీఫ్ సిస్టమ్ ఉంటుందండి. అంటే మీకు మీ నమ్మకాలు కూడా మిస్లీడింగ్ హోప్స్ ఉండదండి, మంచి విషయంలో నమ్మకం ఉంటుంది మీకు, మంచి అబండెన్స్ ఉంటుంది జీవితంలో, మంచి విజడం, మంచి జ్ఞానం ఉంటుందండి, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, ఆప్టిమిస్టిక్ అండి మీరు, ఆశావాది అనమాట జీవితంలో. ఎంత జరిగినా ఏం జరిగినా ఏం పర్లేదు, మనకు మళ్ళా ఇంకా మంచే జరిగిద్ది అని ధైర్యాన్ని కోల్పోరండి. మంచి హోప్ ఉంటుంది చూడండి, అట్లా ఉంటుంది అనమాట. మంచి ఫెయిత్ఫుల్ అండి మీరు, ఖచ్చితంగా మీ నమ్మిన విలువల్ని, మీ ధర్మాన్ని కానీ, మీ ఫ్యామిలీ విలువల్ని కానీ, మీ ఎథిక్స్ని కానీ, లేకపోతే మీరు చేసే మంచి పనులు కానీ మంచిగా నమ్ముతారు, భయం ఉండదండి. అండ్ నాలెడ్జ్ సీకర్, ఎప్పటికప్పుడు మీరు నాలెడ్జ్ని పెంచుకోవాలి, అది ఎక్కడి నుంచి వచ్చినా స్వీకరించే గుణం ఉంటుందండి మీకు. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ మీద ఎప్పటికప్పుడు వర్కౌట్ చేస్తుంటారండి మీరు, గ్రేస్ఫుల్ అనమాట మీరు. అండ్ ఫిలాసఫికల్ కూడా, లైట్గా ఫిలాసఫీ టచ్ ఖచ్చితంగా ఉంటుంది అనమాట. మంచి ఫార్చ్యూన్, మంచి అదృష్టవంతులు కూడా అండి. ఖచ్చితంగా మీరు చాలా గండాల నుంచి కూడా సేవ్ అవుతారు. అదృష్టం అంటే లాటరీలు అవే కాదనమాట, చిన్న చిన్న విషయాల్లో కూడా ఇబ్బందులు తప్పిపోవడం కూడా గురువిచ్చే అదృష్టమేనండి. అన్నిసార్లు అదృష్టం అంటే బీభత్సమైన లక్కే కాదనమాట.
అండ్ రిలీజియస్ అనమాట. ఓవర్గా ఉండదు కానీ మీ ధర్మాన్ని మీరు నమ్ముతారు, మీ బాధ్యతలు మీరు, మీ మతపరమైన బాధ్యతలు మీరు ఖచ్చితంగా నిర్వర్తిస్తారండి. మంచి వెల్తీ అనమాట. అండ్ ట్రస్ట్ వర్తి, ఖచ్చితంగా నమ్మదగిన పర్సన్ మీరు నమ్ముతారు కూడా అండి. అండ్ ఖచ్చితంగా ధర్మాన్ని ఫాలో అవుతారు. పెద్దవాళ్ళకి ఖచ్చితంగా మీరు రెస్పెక్ట్ ఇస్తారండి. ఇప్పుడు మీరు మీ హయ్యర్ సెల్ఫ్తో ఒక కనెక్షన్ ఉంటుందండి. మీకు ఇది తెలిసినా అయ్యుండొచ్చు, తెలియకుండా అయినా సరే ఎప్పుడు చూడు మీ కాన్షియస్నెస్తో, హయ్యర్ సెల్ఫ్తో, ఎప్పుడు ఆ పరబ్రహ్మ పరమాత్మతో, మీ ధర్మంతో, లేదంటే మీ పితృదేవతలతో అయినా, మీ ఏన్సిస్టర్స్ అయినా, మీ స్వధర్మం ఎప్పుడు ఒక నమ్మకం, ఒక స్వీట్ బాండ్ అండి. మీరు ఎప్పుడు ఎప్పుడు మీరు చక్కగా అది ఆ కనెక్షన్ అనేది ఉంటుందండి. జూపిటర్ విలువలు అంటే అబ్బా అసలు మామూలు విలువలు కాదండి బాబు. మూఢభక్తి ఉండకపోయినా మీ యొక్క ధర్మాన్ని నిర్వర్తించగలిగే భక్తి ఉంటుందండి మీకు చక్కగా. భౌతిక ప్రపంచంలో కనిపించే అసెట్స్ ఉంటాయి చూడండి. ఒక్కొక్కసారి జూపిటర్ అండి మీకు కనపడిన నాలెడ్జ్ కూడా ఇస్తాడు. రెండు బ్యూటిఫుల్గా ఇవ్వగలడండి ఆయన. కనిపించే మెటీరియలిస్టిక్ ప్రపంచంలో కనిపించే అచీవ్మెంట్స్ వెనక గురువు ఉంటాడు. స్పిరిచువల్ జీవితంలో కనపడని ఎక్స్పాన్షన్ చేస్తాడండి. ఆ విపరీత జ్ఞానం ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా, దాని వెనక కూడా గురువు ఉంటారండి. మీకు మీరే అర్థం చేసుకోవాలి అది. అది ఒక్కొక్కసారి ఇంటర్నల్గా ఎగ్జిబిట్ చేస్తాడు, ఎక్స్టర్నల్గా కూడా ఉంటుందండి. అది మీరు ఏది ఇంటర్నల్గా ఉంది, ఏది ఎక్స్టర్నల్గా ఉంది, ఇది మళ్ళీ తర్వాత సెకండ్ టాపిక్ అవుతుంది అనమాట. సో ఒక గురువు కనుక మీకు పాజిటివ్గా ఉంటే మీకు మీ జాతకంలో ఇట్లాంటి థింగ్స్ మీకు ఎదురవుతాయండి. అదే కనుక మీ జాతక చక్రంలో గురువు మీకు నెగిటివ్ రిజల్ట్ ఇవ్వడానికి రెడీగా ఉంటే, అటువంటి కర్మ మీరు చేసుకుని ఈ భూమి మీదకి వస్తే ఎట్లాంటి ఇస్తారంటే ప్రొవోకింగ్ అండి. మీరు ప్రొవోక్ చేస్తుంటారనమాట, ఇన్సల్ట్ చేస్తారనమాట. నమ్మిన ధర్మాన్ని, మీ సొంత మతాన్ని మీరు ఇన్సల్ట్ చేసి వేరే దానికి వెళ్ళిపోవడానికి కూడా వెనకాడరు అనమాట. లేజినెస్ ఉంటుందండి, వ్యాస్ట్ఫుల్, అసలు అసలు చాలా వ్యాస్ట్ నాలెడ్జ్ ఉంటుంది. అది మీకు మీ నాలెడ్జ్ మీకు ఉపయోగపడదు. వేస్ట్ఫుల్ థాట్స్ కూడా ఉంటాయి అనమాట. ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుందండి. మిస్లీడింగ్ హోప్ అంటారు చూడు, అనవసరమైన హోప్స్ పెట్టుకుని మీరు పడిపోతుంటారు అనమాట. ఎక్స్ట్రీమిజం ఉంటుంది, ఇగ్నోరెన్స్ ఉంటుంది, అజ్ఞానం ఉంటుందండి. అసలు ఆ ఫేక్ క్వాలిటీస్ ఉంటాయండి. మీ క్వాలిటీస్ కాని దాన్ని కూడా మీ క్వాలిటీ అని ఎగ్జిబిట్ చేస్తారు. అట్లా అట్లా ఫేక్గా చేసి ఓవర్ రిచ్ చేయాలని కూడా అనుకుంటారు. సెల్ఫిష్నెస్ ఉంటుందండి, అఫెన్సివ్ అనమాట. నటిస్తారు బాగా, నేను మంచివాణ్ణి అనే మాస్క్ నిరంతరం వేసుకుంటూ ఉంటారనమాట. షో ఆఫ్ బాగా చేస్తారు. ఒక్కోసారి మీకు హోప్లెస్ కూడా అయిపోతారు జీవితంలో. అస్సలు మీరు దేవుణ్ణి, ధర్మాన్ని నమ్మరుగా, మీ చేతిలో ఏది ఉందే అదే అనమాట. డబ్బు కోసం గడ్డి తింటారు చూడు, ఆ డబ్బే కాపాడిద్దని చెప్పి అన్యాయం చేసి పొట్టగొట్ట డబ్బుని దాచుకుంటారు. ఈ డబ్బుతో నాకు ఏం జరిగిద్ది అని ఆలోచించలేరు. చెడు జరిగిద్ది అంటే నమ్మరనమాట. మిస్లీడింగ్ హోప్ అంటే ఇదే. మీరు పొట్టగొట్టిన డబ్బుని గురువు అంటే ఇస్తాడండి డబ్బులు. నీచ పనులు చేయడం ద్వారా కూడా డబ్బులు, ధన సంపాదన ఇస్తాడు. గురువు గురించి ఒక వీడియో చేశాను.
అసలు మీరు అది చూడండి, గురు శుక్రుల గురించి ఒక వీడియో చేశాను అనమాట, అది చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే టూ మచ్ మనీ స్పెండింగ్ ఉంటారు. ఎట్లా అంటే అన్నెసెసరీ స్టఫ్ అండ్ అనైతిక కార్యక్రమాల గురించి డబ్బులు ఇస్తారు తప్పించి నైతిక పరమైన విధంగా ఖర్చులు ఉండవండి మీకు. మీకు మీరు మీ సెల్ఫ్ని ఏంటంటే ఓవర్ ఎక్స్టెండ్ చేసుకుంటారు, డిజోబీడియంట్గా ఉంటారు, అసలు యాంగ్జ యాంగ్జైటీ ఇష్యూస్ ఉంటాయి, లివర్ ఇష్యూస్ ఉంటాయి, డిప్రెషన్ ఇష్యూ ఇష్యూస్ ఉంటాయి, దురదృష్టం కూడా వెంటాడుతూ ఉంటుంది మిమ్మల్ని. అదృష్టం రూపంలో దురదృష్టం తెచ్చుకునే వాళ్ళు కూడా గురువు బాగోపోతేనండి. మీకు అనుకుంటారు అది వచ్చినప్పుడు మీ చేతిలో అదృష్టం అనుకుంటారు, దానివల్ల మీరు పాడైపోతారండి. ఇవే సీక్రెట్స్ అంటే. ఒకటి ఏ నేను తోపు నాకు వచ్చేస్తుంది నేను గొప్ప అనుకుంటారు, దాన్ని పట్టుకుని మీరు పాడైపోతారనమాట. గురువు కనుక నెగిటివ్ రిజల్ట్ ఇస్తే మీరు జీవితంలో కనుక్కోలేరండి. మీకు ఆల్రెడీ ఒక వీడియో పెట్టా, మీరు ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. గురు శుక్రులు ఇచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందంటే ఎన్ని జన్మలు అవుద్దో మీకు అర్థం కాదు, మనకు అర్థం కాదండి, అసలు మనకు చెప్పినా అర్థం కాదు. దాని నుంచి బయటకు రా, ఒక వ్యామోహం ఉంటుంది, నమ్మలేము. నీకు గురువు ఇలా చేస్తున్నాడంటే ఇప్పటికీ కూడా వందకు తొంభై తొమ్మిది మంది నమ్మరు. గురువు అంటే ఓవర్ బెనిఫిట్ నేచర్ అనమాట. అతిగా నమ్మించి మోసం చేసే మీరు మోసం చేస్తారు, మీరు అలాగే మోసపోతారు. ఇలా చెప్పడానికి కూడా కొంచెం గట్స్ ఉండాలి, చాలా ప్రాక్టీస్ ఉండాలి. నేను చాలా చార్ట్స్ చూసి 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 ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తున్నానండి. అస్సలు బుక్కిష్ నాలెడ్జ్ లేదు నేను చెప్పిన దాంట్లో. అలా చెప్పాలి బుక్కిష్ నాలెడ్జ్ అనుకుంటే ఒక గ్రహం ఒక రాశిలో కూర్చోబెట్టి గంట వీడియో చేయొచ్చు. అట్లా ఎన్ని గ్రహాలు ఎన్ని వీడియోలు అవుతాయో. కానీ నేను మీకు అలా చెప్పాలనుకోవట్లేదండి. నేను నేర్చుకున్నది ఎక్స్పీరియన్స్ అయ్యింది మాత్రమే నేను మీకు చెప్తున్నాను. సో జాగ్రత్తగా మీరు మీ చార్ట్లో గురుగ్రహం గురించి మీకు మీరు ఓన్గా అనాలిసిస్ చేసుకుని దాన్ని బట్టి ఒక కన్క్లూజన్కి వచ్చి ధర్మాన్ని పట్టుకుని మీకు మీరుగా మార్పు చెంది మంచిగా మూవ్ ఆన్ అవ్వండి లైఫ్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share and subscribe చేయండి. Thank you for watching. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.